పదో ఎన్నిక నిన్న అంటే ఇన్ని ఎన్నికలు చూసిన అంటే ఎన్నికలు చూడడమే కాకుండా ఈ ఎన్నికలన్నీ అట్ ది హెల్మ్ ఆఫ్ అఫైర్స్ ఉండి ఎప్పటికప్పుడు సమీక్షలు కానీ ఇవన్నీ నిర్వహించడం కూడా చేశాం రాజకీయాల్లో ఒడికి సాధారణంగా ఉంటాయి ఎవరు శాశ్వతం కాదు దేశం శాశ్వతం ప్రజాస్వామ్యం శాశ్వతం రాజకీయ పార్టీలు శాశ్వతం అధికారం అశాశ్వతం రాజకీయ పార్టీలు కూడా సక్రమంగా ఉంటే మళ్లీ ప్రజలు ఆదరిస్తారు లేకపోతే రాజకీయ పార్టీలు కూడా చాలా పార్టీలు కనుమరుగైపోయినాయి వ్యక్తులు కనుమరుగైపోయారు రాజకీయ పార్టీలు కనుమరుగైపోతాయి కానీ ఇంత హిస్టారికల్ ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలే నా జీవితంలో చాలా ఎలక్షన్స్ వేచేసి కానీ వేవు కనపడేది వ్యతిరేకత కనపడేది కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టుకొని రావాలి ఓటేయాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు కోసం కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు ఈ కమిట్మెంట్ని ఏ విధంగా వర్ణించాలని నాకైతే అర్థం కాదు ఏ విధంగా వాళ్ళని అభినందించాలని కూడా అర్థం కాని పరిస్థితి అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం కాని మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది ఒక హిస్టారికల్ ఎన్నిక ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎనభై మూడులో మేము గెలిచాం అప్పుడు రెండు వందల సీట్లు వచ్చాయి కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలకు వెళ్లి తొమ్మిది నెలలు అధికారంలోకి వస్తే రెండు వందల సీట్లు వచ్చాయి తొంభై నాలుగులో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి అవన్నిటిని మరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది అంటే దానికి కారణాలు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు అనుభవించిన ప్రజలకే అర్థమవుతుంది ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు మాట్లాడే స్వేచ్ఛ ఆ స్వేచ్ఛనే కోల్పోవాల్సి వచ్చింది ఒక అదే కాదు బ్రతికే స్వేచ్ఛ ఆస్తులు పెట్టుకునే స్వేచ్ఛ ఇవన్నీ కోల్పోయే పరిస్థితి వచ్చింది అందుకే మీరు చూస్తే మొన్న ఎలక్షన్లో సరే ఏ విధంగా మేమందరం కలిసాం అవన్నీ మాకంటే ముందు మీకే తెలుసు కలిసినప్పుడు ఎవరీ ఈవెంట్ ఇవి వేదిక నుంచే ప్రారంభించాం అక్కడి నుంచి ముందుకెళ్లాం ఆ రోజు చెప్పాం ఈ రోజు ఒకటి చెప్తున్నాం మా ఆలోచన ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి అంతవరకు సాధించగలిగాం యాభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది పర్సెంట్ ఓట్లు పడ్డాయి దీంట్లో తెలుగుదేశానికి నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా పర్సెంట్ పడ్డాయి వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం పడ్డాయి ఇది ఊహించినటువంటి ఒక్కొక్కసారి తొంభై ఐదు వేల మెజారిటీ ఒకప్పుడు నేను చైర్మనార్ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని చైర్మినార్ అంటే అక్కడ ఎంఐఎం కంచుకోట అక్కడ ఎప్పుడూ ఎక్కువ ఓట్లు వచ్చేటివి ఆ తర్వాత కుప్పం సిద్దిపేట పోటీ పడేటి రెండో స్థానానికి అప్పుడు కూడా డెబ్బై వేలు ఎనభై వేలు యాభై వేలు ఆగిపోయేవాళ్ళం ఈసారి తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు మళ్ళా తొంభై రెండు వేలు తొంభై ఒక్క వేలు మంగళగిరి లాంటి కాన్స్టిట్యూన్సీలో తొంభై ఒక్క వేలు మెజారిటీ ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కాదనమాట అంత ఇదేళ్లిపోయినాయి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు మీరు చూస్తే అహంకారం నియంతృత్వం విచ్చల విడితనం ఏదంటే అది చేస్తాననుకుంటే ప్రజలు క్షమించే పరిస్థితులు లేరు అదే ఈరోజు నిరూపించే పరిస్థితికి వచ్చారు ఒక మాటలో చెప్పాలంటే ఈసారి వీళ్ళు చేసింది గుణపాఠం పాలకులకు కాదు అవినీతి అహంకారంతో ముందు ఎలాంటి ధ్వంసకారులకైనా ఇదే జరుగుతుందని నిరూపించారు ప్రజలు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అదే సమయంలో ఐదు సంవత్సరాలు మా కార్యకర్తలు పడిన ఇబ్బందులు చాలామంది స్లీప్లెస్ నైట్స్ కంటి నిండా నిద్రబోని పరిస్థితి అక్కడి నుంచి నేను చూస్తే చాలా కడాన మనిషిని హింస పెడుతూ నువ్వు ప్రాణంతో బతకాలంటే జై జగననమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు అని ప్రాణాలు సందర్భం చంద్రయ్య ఇది తలుచుకుంటే కమిట్మెంట్ ఆ కమిట్మెంటే ఆ త్యాగాల ఫలితమే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలిగాం ఒక మా కార్యకర్తలకే కాదు మీడియా ఐదేళ్లు మీరు పడిన ఇబ్బందులు మీరు కోర్టుల చుట్టూరు తిరిగిన ఇది మిమ్మల్ని సిబిసిఐడి ఆఫీసులో పెట్టి వేధించిన విధానం అవి తలుచుకుంటే ప్రజాస్వామ్యమే సిగ్గుతో తలంచుకోవాలి అలాంటి సంఘటనలు జరిగాయి మేనేజ్మెంట్ని ఒకరిననే కాదు ఎవరినైనా పట్టుకురావచ్చు ఏదైనా చేయొచ్చు అనే ధీమా వచ్చేసి ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో ప్రజల మీద మా పార్టీ మీద సరే ఈవెన్ జనసేన పవన్ కళ్యాణ్ ఆయన కూడా స్వేచ్ఛ లేదు ఎక్కడైనా సరే విశాఖపట్నానికి వెళితే ఉన్న పడంగా విశాఖపట్నం నుంచి వెకేట్ చేయాలని తిరిగి అంటే నగర బహిష్కరణ ఒక నాయకుడిని నగర బహిష్కరణ చేస్తే కారణం చెప్పకుండా ఇంకా వేరే వాళ్ళ కథ ఏముంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కేసులు పెడితే ఎందుకు పెట్టావు కేసు అని అడిగితే దానికి సమాధానం చెప్పకుండా ముందు నిన్ను అరెస్ట్ చేస్తున్నాం తర్వాత కేసు డీటెయిల్స్ ఇస్తా ఉంటారు ఇలాంటి చాలా జరిగాయి ఇవన్నిటికీ పరిష్కారం కోసం ఈరోజు మనం చూసిన తర్వాత ఇది మాకేదో అధికారం అని మేము అనుకోవడం లేదు ఒక బాధ్యత మేము పాలకులమే కాదు సేవకులం అని చెప్పే నినాదానికి శ్రీకారం చుట్టారు ఇవన్నీ గుర్తుపెట్టుకొని పనిచేస్తాం నేను చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ ఇచ్చాం అదే మాదిరిగా ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళాయి ఒక హోప్ క్రియేట్ అయింది ఇవన్నిటి ఫలితాలే నిన్న వచ్చాయి అదే నిన్నొచ్చాయి మేము ఇక్కడ మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరడానికి వీలు లేదు ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ముందుకొచ్చి ఈ యొక్క కూటమికి బీజం వేశారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఆ తర్వాత బీజేపీ కూడా ఈ కూటమిలో భాగస్వాములయ్యి ముగ్గురం కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా ముగ్గురం కలిసి పనిచేశాం బేషిజాలు ఎక్కడా లేకుండా మేము ఏదైతే చెప్పామో ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి నిలబడాలి దీనికోసం పై స్థాయి నుంచి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకులు గాని ప్రధానమంత్రి అమిత్ షా గారు గాని